నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. నీ గతం నీ హృదయానికి భారంలా మారి, నువ్వు చేసిన తప్పులు నీ భవిష్యత్తును కూల్చేస్తాయని భయపడుతున్నావని నాకు తెలుసు. కానీ విను పిల్లా, నీ గతం నీ గమ్యాన్ని నిర్ణయించదు. నీవు పడిపోయిన రోజులను నేను చూశాను, కానీ వాటిపై తీర్పు ఇవ్వడానికి కాదు, నిన్ను లేవనెత్తడానికి. నీ కన్నీళ్లలో పశ్చాత్తాపం ఉన్నప్పుడు స్వర్గం మూతపడదు. నేను ఇచ్చే క్షమ అనేది కొత్త ఆరంభాల దారిని తెరిచేది. నీవు మునుపు ఎలాంటి వ్యక్తి ఉన్నావో ముఖ్యం కాదు, నువ్వు ఇప్పుడు నన్ను పట్టుకుని నడుస్తున్నావనేది ముఖ్యం. గతం గుర్తు చేసినప్పుడు సిగ్గుపడవద్దు, దాన్ని నీ బలంగా మార్చుకో. నీ గాయాలని, నీ తప్పులని నేను మహిమగా మారుస్తాను. నీ భవిష్యత్తు నా చేతుల్లో సురక్షితం. ముందుకు సాగు పిల్లా, నీ కోసం సిద్ధంగా ఉన్న కొత్త వెలుగును స్వీకరించు.